Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో మనలో ప్రతి ఒక్కరూ ఇంట్లో dust bin యూజ్ చేస్తారు. మరి ఆ dust bin ని సరైన స్థానంలో పెట్టకపోతే కలిగే నష్టాలు ఎన్నో. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. మరి dust bin ని ఎక్కడ పెట్టాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజుల్లో కొత్తగా ఇల్లు కట్టుకునే వారందరూ తప్పకుండా vasthu ప్రకారం కట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ అప్పటికే నిర్మించిన ఇంటిని కొనాలన్నా vasthu చూసుకునే కొంటుంటారు. అయితే ఇంటి విషయంలోనే కాకుండా ఇంట్లో అమర్చే వస్తువుల విషయంలో కూడా vasthu పాటించాలంటున్నారు ఆ vasthu నిపుణులు. ముఖ్యంగా ఇంట్లో dust bin ని సరైన దిశలో ఉంచాలని, లేకపోతే లేనిపోని ప్రతికూల ప్రభావాలు ఆ ఇంట్లో వారిపై పడతాయని సూచిస్తున్నారు. vasthu ప్రకారం dust bin ని ఏ దిక్కులో పెట్టాలి, ఏ దిక్కులో పెట్టకూడదు, ఏ దిశలో పెడితే అనుకూల ఫలితాలు పొందవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తూర్పు దిశ. vasthu sastram ప్రకారం ఇంట్లో dust bin ని తూర్పు దిశలో ఉంచకూడదట. తూర్పు దిశలో చెత్తబుట్ట ఉంటే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందట. ఇంట్లో వారికి ఎప్పుడూ కష్టాలు ఏరులై పారుతాయట. పడమర దిశ. vasthu sastram ప్రకారం చెత్తబుట్టను పడమర దిశలో ఉంచితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందట. ఇక ఇంట్లో ఉండే వాళ్లకు సుఖ సంతోషాలు లేకుండా ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుందట. ఉత్తరం దిశ. చెత్తబుట్టను ఉత్తర దిక్కులో పెడితే vasthu sastram ప్రకారం ఆ ఇంట్లో వాళ్ళ ఉద్యోగ అవకాశాలపై ప్రభావం చూపుతుందట. అలాగే వ్యాపారంలోనూ ఒడిదుడుకులు ఎదురవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. దక్షిణం. vasthu sastram ప్రకారం దక్షిణ దిశలో dust bin ని పెడితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో వాళ్లకు మానసిక సమస్యలు తలెత్తుతాయి. ఆగ్నేయం. vasthu sastram ప్రకారం ఆగ్నేయంలోనూ dust bin ని ఉంచకూడదట. దీనివల్ల ఆ ఇంట్లో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయని vasthu శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నైరుతి. చెత్తబుట్ట పెట్టేటందుకు ఉత్తమమైన దిశగా నైరుతి దిశను సూచిస్తుంది vasthu sastram. నైరుతిలో చెత్తబుట్టను పెడితే ఆ ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుందట. ఆ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారట. వాయువ్య దిశ. vasthu sastram ప్రకారం dust bin ను పెట్టుకునేందుకు మరో అనువైన దిశగా వాయువ్యాన్ని సూచిస్తున్నారు vasthu శాస్త్ర నిపుణులు. వాయువ్యంలో చెత్తబుట్ట పెడితే ఆ ఇంట్లో వాళ్లకు చేసే పని మీద శ్రద్ధ పెరుగుతుందట. ప్రతికూల ఆలోచనలు వారి మనసులోకి రావట. ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ ఉండదు. ఈశాన్యం.
vasthu sastram ప్రకారం ఇంట్లో dust bin ను ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉంచకూడదు. ఎందుకంటే ఈ దిశ దేవుని సన్నిధితో ముడిపడి ఉంటుందట. అలా ఉంచటం వల్ల వాస్తు దోషం ఏర్పడి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయంటున్నారు వాస్తు నిపుణులు. ఇంకా vasthu sastram ప్రకారం ఇంటి బాల్కనీలో కూడా చెత్తబుట్ట పెట్టడం కానీ చెత్త వేయటం కానీ చేయకూడదట. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఎప్పుడూ ఆ ఇంటి వాళ్ళు ఆర్థిక సమస్యలతో సతమతమవుతారట. అలాగే వాస్తు ప్రకారం పాత చీపురును దేవుడి పాత ఫోటోలు చెత్తబుట్టలో వేయకూడదట. ఇలా చేస్తే ఆ ఇంట్లో అశుభాలు జరుగుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే vasthu sastram ప్రకారం dust bin ను బయట ఉంచటం మంచిదట. కొందరు ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరే చెత్తబుట్ట పెడుతూ ఉంటారు. అలా కూడా చేయకూడదని, దానివల్ల ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ రాదట. అలాగే పూజ గదికి దగ్గరగా కానీ బెడ్రూమ్లో కానీ dust bin ని ఉంచుకోవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.